Hello, welcome to Global three sixty T V. నేను మీ కొండల్ గౌడ్. మరి ఈరోజు ఒక ఇంపార్టెంట్ విషయం గురించి మనం ఇక్కడ తెలుసుకుందాం. అదేంటంటే, మరి మనం ప్రతిరోజు తీసుకునేటువంటి ఆహారంలో ఈ ఉల్లిగడ్డ అనేటువంటిది ప్రధానంగా అది లేకుండా ఏ ఒక్క వంటకం కూడా జరగదు. కాబట్టి ఈ ఉల్లిగడ్డలలో మనం దాదాపుగా రెండు రకాల ఉల్లిగడ్డలను చూస్తుంటాం. రెండు రకాలంటే తెల్ల ఉల్లిగడ్డ ఉంటుంది, ఎర్ర ఉల్లిగడ్డ ఉంటుంది. మరి ఈ రెండిట్లో ఏది మంచిది, ఏది తినొచ్చు, ఏది తినకూడదు అనేది తెలుసుకోవాలంటే దేంట్లో ఏ పోషక పదార్థాలు ఉన్నాయి, ఏ రకమైనటువంటి రసాయనాలు ఉంటాయి, మరి తెల్ల దాంట్లో ఏముంటాయి, ఏ ఎర్ర ఉల్లిగడ్డ తింటే ఏమొస్తుంది మన శరీరానికి, మన ఆరోగ్యానికి ఏది మేలు చేస్తుంది అనేటువంటి విషయాలను మనం తెలుసుకోవాలంటే మరి వాటి మీద మనం అవగాహన పెంచుకోవాలి. మనం రోజు అది లేకుండా ఏ కూర కూడా వండుకోలేము. అది మనకు నిత్యావసర వస్తువులలో ప్రధానంగా ఉల్లిగడ్డ అనేది ప్రధానమైనటువంటి వస్తువుగానే మనం చూసుకుంటాం. కాబట్టి మరి దాంట్లో అనేక లాభాలు ఉంటాయి. సైంటిఫిక్గా చూసుకున్నట్లయితే చాలామంది నిపుణులు చెప్తుంటారు ఈ ఉల్లిగడ్డలో పోషక పదార్థాలు పొందవచ్చు అనేది నిజం. మరి ఈ రెండు రకాలు చూసుకున్నప్పుడు ఈ తెల్ల ఉల్లిపాయలో అనేక యాంటీ ఆక్సిడెంట్లు ఉంటాయనేది, ముఖ్యంగా దాంట్లో యాంటీ ఆక్సిడెంట్లు అంటే ఫ్లవనాయిడ్స్, పాలిఫినాల్స్, క్వరేటిస్ అనేటువంటి ఈ రకాలైనటువంటి పదార్థాలు ఉంటాయి. మరి ఈ సమ్మేళనాల వల్ల మరి ఇవి తీసుకుంటే మనకు శక్తి వచ్చి యాంటీ ఆక్సిడెంట్లు, ఇవి యాంటీ ఇన్ఫ్లామెంటేషన్ కలిగినటువంటి గుణాలను కలిగి ఉంటాయి. కాబట్టి మరి తెల్ల ఉల్లిపాయ తింటే ఆక్సీకరణ అంటే మనకు ఒత్తిడి ఒత్తిడి అనేది తగ్గుతుంది. ఆ ఉల్లిగడ్డను తినడం వల్ల మనకు వచ్చేటువంటి ఒత్తిడి తగ్గి ఫ్రీ రాడికల్స్ వల్ల మన శరీరానికి జరిగేటువంటి నష్టాన్ని నివారించబడుతుంది. అందుకని ఉల్లిగడ్డను మనం తీసుకుంటూ ఉంటాము రెగ్యులర్గా. దానివల్ల మనకు ఆరోగ్య సమస్యలు కూడా కొన్ని నశించేటువంటి అవకాశం ఉంది. దాంతోపాటు మరి క్యాన్సరు, గుండె జబ్బులు, నాడీ సంబంధమైనటువంటి వ్యాధులు కూడా ఈ ప్రాణాంతకమైనటువంటి రోగాలు రాకుండా జాగ్రత్త పడవచ్చు ఆ ఉల్లిగడ్డ వల్ల. ఇంకో మూడు రకాలైనటువంటి క్యాన్సరు, గుండె జబ్బులు, నాడీ సంబంధమైనటువంటి వ్యాధులు వంటి ఈ ప్రాణాంతకమైనటువంటి వ్యాధులు రాకుండా జాగ్రత్త పడడానికి అవకాశం ఉంది. మరి ఈ తెల్ల ఉల్లిపాయల్లో సల్ఫర్ సమ్మేళనాలు అధికంగా ఉంటాయి. సల్ఫర్ అందుకనే మనకు ఆ సల్ఫ్యూరిక్ యాసిడ్ అంటే కండ్లు మండుతాయి చూసిరా, మీకు మీకు అర్థం చేసుకోండి. ఈ సల్ఫర్ ఉంది దాంట్లో అనడానికి ఒక ఎగ్జాంపుల్ చెప్తా నేను.
ఉల్లిగడ్డలు కట్ చేసేటప్పుడు మనకు అల్టిమేట్గా కండ్లలో నీళ్ళు వస్తుంటాయి. అంటే sulphuric acid H two S O four అంటే మన సైంటిఫిక్ పరిణామం వాటికి. అయితే ఈ సల్ఫర్ అనేది మనం కట్ చేసినప్పుడు ఆ నీటి బిందువులాగా ఆ వాయువుల రూపంలో వచ్చి మన కండ్లల్లో ఆ సల్ఫ్యూరిక్ యాసిడ్ అనేటువంటి యాసిడ్స్ ఆ ఆపరేషన్ రావడం వల్ల కండ్లు మంటలుగా, నీళ్లు గారడం, కండ్లు మండడము ఇవన్నీ జరుగుతుంటాయి. అంటే ఆ ఉల్లిగడ్డలో ఈ సల్ఫ్యూరిక్ యాసిడ్ అనేది ఉంటుంది. కాబట్టి ఇవి యాంటీ ఇన్ఫ్లామేటరీ గుణాలను కలిగి ఉంటాయి. కాబట్టి ఇవి ఏం చేస్తాయంటే ఈ సల్ఫ్యూరిక్ యాసిడ్ ఉండడం వల్ల మన నొప్పులను తగ్గిస్తాయి. ఆర్థరైటిస్ అంటే ఈ ఎముకలు, కీళ్ళ నొప్పులు, కాళ్ళ నొప్పులు, బోన్ నొప్పులు. ఇప్పుడు మనం తెల్ల ఉల్లిగడ్డలు ఎందుకు ఎందుకు తినాలనే అంశం మీద తీసుకున్నప్పుడు మీకు చెప్పినాను. ఇప్పుడు ఏది దాంట్లో ఉండేటువంటి సల్ఫ్యూరిక్ యాసిడ్ ఉండడం వల్ల మనకు ఆర్థరైటిస్ అంటే ఈ కీళ్ళ మొకాళ్ళ నొప్పులకు సంబంధించినటువంటి కీళ్ళ జబ్బులను నయం చేయడానికి ఈ వాపుల నుంచి కూడా ఉపశమనాన్ని అందించేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి అందువల్ల తెల్ల ఉల్లిపాయలను మనము తరచుగా ఆహారంలో భాగం చేసుకుంటే మంచిదని నిపుణులు చెప్తున్నారు. మరి తెల్ల ఉల్లిపాయలు ఉండేటువంటి సల్ఫర్ సమ్మేళనాలు, ఫ్లేవనాయిడ్స్ కారణంగా వీటిని తింటే మన శరీరంలో ఉండేటువంటి చెడు చెడు కొలెస్ట్రాల్ కూడా తగ్గుతుంది. ఇక్కడ బాగా గమనించండి, దీంట్లో ఉండేటువంటి ఈ యాసిడ్స్ వల్ల మన శరీరంలో పెరిగేటువంటి కొవ్వు పదార్థాలు, కొలెస్ట్రాల్ ఏదైతే ఉందో దాన్ని కూడా ఇది నివారిస్తుంది. కాబట్టి మనం తీసుకునే ఆహార పదార్థాల్లో ప్రధానంగా ఈ తెల్ల ఉల్లిగడ్డ అనే దాన్ని మనం తీసుకుంటే మన ఆరోగ్యానికి ఇది మేలు చేస్తుంది. మరి దాని ఫలితంగా మరి రక్తనాళాల్లో ఉండేటువంటి కొలెస్ట్రాల్ ఏదైతే అడ్డంకులు ఉంటాయో వాటి అవి కూడా తొలగిపోతాయి. ఎందుకంటే మన రక్తనాళాల్లో పేరుకపోయినటువంటి కొలెస్ట్రాల్ ఏదైతే ఉంటుందో ఈ యొక్క తెల్ల ఉల్లిపాయను తీసుకోవడం వల్ల ఆ యొక్క యాసిడ్స్ వల్ల ఆ రక్తనాళాల్లో ఉన్నటువంటి గడ్డగట్టుకపోయినటువంటి అడ్డంకులు కూడా తొలగిపోయి దాని ఫలితంగా హార్ట్ అటాక్ రాకుండా నివారించేటువంటి మార్గము ఈ తెల్ల ఉల్లిపాయల్లో పొటాషియం కూడా ఎక్కువగానే ఉంటుంది. కాబట్టి ఇది శరీరంలోని ద్రవాలను సమతుల్యము ఉంచుతుంది. అంటే ఆ యొక్క ఉల్లిపాయలో పొటాషియం కూడా ఉంటుంది. ఇక్కడ మనం సల్ఫ్యూరో యాసిడ్ అని చెప్పుకున్నాము. సల్ఫ్యూరిక్ యాసిడ్ ఉండడం వల్ల కీళ్ళ జబ్బులు తగ్గుతున్నాయి. తర్వాత ఇందులో ఈ ఈ పొటాషియం కూడా ఉంటుంది. ఈ పొటాషియం వల్ల ఏమవుతుంది, మన శరీరంలోని ద్రవాలను సమతుల్యం అంటే ఈ చెమట వస్తుంది కదా మనకు ద్రవాలంటే, వాటిని కూడా ఒక లెవెల్లో ఉంచేటువంటి ప్రయత్నం జరుగుతుంది. కాబట్టి దీనివల్ల మనకు చాలా ఉపయోగం ఉంది. కాబట్టి మరి ఈ రక్త సరఫరాను కూడా ఇది మెరుగుపరుస్తుంది. ఇది తీసుకోవడం వల్ల పొటాషియం ఉంది, ఇటు సల్ఫ్యూరిక్ యాసిడ్ ఉంది. ఈ రెండింటి వల్ల మనకు బీపీని కూడా కంట్రోల్ చేస్తుంది. ఇది ఇదేం చేస్తుంది? బీపీని కూడా కంట్రోల్ చేస్తుంది. మరి దీనివల్ల హై బీపీ ఉన్నారు ఎంతో ఇప్పుడు ఇది తినడం వల్ల హై బీపీ అంటే ఒక టాబ్లెట్ వేసుకున్నట్టే ఈ ఉల్లిగడ్డ తినడం వల్ల దీంట్లో ఉన్నటువంటి వాటి యాసిడ్స్ వల్ల, పొటాషియం వల్ల బీపీ కూడా తగ్గేటువంటి అవకాశం ఉంది. మరి వారికి బీపీ పెరిగే ఉండేటువంటి వాళ్ళకి ఇది ఎంతో మేలు జరుగుతుంది. కాబట్టి తెల్ల ఉల్లిపాయల్లో యాంటీ క్యాన్సర్ గుణాలు కూడా కలిగి ఉంటాయి. అంటే వీటిని తింటే క్యాన్సర్ కణాల పెరుగుదలను కూడా అడ్డుకోవచ్చు. దీంతో మనకు మేలు జరిగేటువంటి అవకాశం ఉంది. మరి రకరకాల క్యాన్సర్లను కూడా రాకుండా ముందుగానే అడ్డుకోవచ్చు. ఇది తినడం వల్ల ఎన్నో రకాలైనటువంటి క్యాన్సర్లు ఉంటాయి, మనకు తెలుసు. బ్రెయిన్ క్యాన్సరు, బోన్ క్యాన్సరు, ఇంకా రకరకాలైనటువంటి క్యాన్సర్లు ఏవైతే ఉన్నాయో క్యాన్సర్ కణాలను నశింపజేసే విధంగా ఈ తీసుకోవడం వల్ల ఎక్కువ మోతాదులో మనం తిన్నట్లయితే ఉల్లిపాయ మనం చేసేటువంటి మేలు అంత ఇంత కాదని మరి సైంటిఫిక్గా మనం తెలుసుకోవచ్చు. మరి ఈ ఉల్లిపాయలను తినడం ద్వారా మరి అంటే వీటిని తింటే జీర్ణ వ్యవస్థలో మంచి బ్యాక్టీరియా వృద్ధి చెందుతుంది. మరి తెల్ల ఉల్లిపాయలు తినడం ద్వారా ఇన్సులిన్ వంటి ఫ్రక్టాస్ అంటే ఈ ఉల్లిగడ్డ తినడం వల్ల మన శరీరంలో ఇన్సులిన్ కూడా ఉత్పత్తి అవుతుంది. అందుకని ఈ తెల్ల ఉల్లిగడ్డల్ని మనం తినొచ్చు. ఇవి మంచి బ్యాక్టీరియా కింద కూడా వస్తాయి. దీంతో జీర్ణక్రియ కూడా మెరుగుపడుతుంది. అందుకని మనం ఆహారంలో ఈ యొక్క పోపు చేసే టైంలో కూరలో వేసేది కాకుండా పచ్చి కూడా తింటుంటాం మనం చాలా సందర్భాల్లో. ఈ యొక్క క్యారెట్ కానీ, కీరా కానీ, నిమ్మకాయలతోటి ఈ యొక్క ఉల్లిగడ్డలు కట్ చేసుకొని పీసెస్గా వాటి మీద నిమ్మరసం పోసుకొని దాంట్లో కూడా యాసిడ్స్ ఉంటాయి నిమ్మరసంలో. అంటే ఇవన్నీ కూడా మనకు ఆహారంలో భాగం చేసుకోవాలి. మనం భాగం చేసుకున్నట్లయితే ఇవి ఆరోగ్యాన్ని కాపాడేటువంటి అవకాశం ఉంటుంది. మరి ఇది ఈరోజు ఇవాళటి ప్రత్యేకమైనటువంటి కథనం. రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.